బాధ్యతలన్నీ తీరిపోయాక ఆ దంపతులు హాయిగా ఉంటారు. కానీ వీళ్ల కాపురంలో అక్కడే కలతలు మొదలయ్యాయి. దీంతో తన భార్యను అవమానించి అనుమానించి మరీ చంపేశాడు ఒక భర్త.
భర్త చేతిలో దారుణంగా హత్యకు గురైన ఈమె పేరు రేణుక. హైదరాబాద్ సనత్ నగర్ ఇందిరాగాంధీపురం బస్తీలో నివాసముండే కృష్ణ భార్య రేణుక నాంపల్లి పోస్టాఫీసులో కాంట్రాక్ట్ స్వీపర్గా పనిచేస్తోంది. భర్త కృష్ణ బహదూర్పురలోని ఓ ప్రైవేట్ కంపెనీలో పెయింటర్గా పనిచేసేవాడు. రోజూ మందు కొట్టొచ్చి భార్యతో గొడవపడి తీవ్రంగా వేధించేవాడు. ఏనాడు కుటుంబాన్ని సరిగా పట్టించుకునేవాడు కాదు కృష్ణ. దీంతో రేణుక తన రెక్కల కష్టంతో పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. మొత్తం ఆరుగురు పిల్లలు. భర్త పట్టించుకోకున్నా నలుగురు కొడుకులకు ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్లు చేసింది రేణుక. పిల్లలంతా ఎవరికి వాళ్లు విడిగా ఉంటుండడంతో ఆ ఇంట్లో రేణుక, కృష్ణ మాత్రమే ఉండేవాళ్లు. రోజూ పీకల దాకా తాగొచ్చి రేణుకను కొట్టేవాడు కృష్ణ. కుటుంబాన్ని పట్టించుకోకుండా మరో పెళ్లి కూడా చేసుకుని చిన్న భార్యను కూడా గతంలో చంపేశాడంటున్నారు హతురాలి కూతుళ్ళు. ఇప్పుడు మళ్లీ అమ్మను చంపేశాడు. తన తండ్రిని వదలొద్దని అతన్ని ఉరితీయాలంటున్నారు హతురాలి కుమార్తెలు.
మేము వచ్చినప్పుడు కూడా పడి కింద పడుకుంది సార్. కింద పడుకుంది. మమ్మల్ని వచ్చి డోర్ కొట్టాడు. మీ అమ్మ లేస్తలేదు అని చెప్తే మేము పరిగెత్తుకొని వచ్చినాం. నేను మా ఆయన వచ్చేసరికి ఏం పడుకొని ఉంది. లే లేపుతుంటే లేస్తలేదు లేస్తలేదు అప్పుడే మా ఆయన అన్నాడు, తనకేమో చేసేసి ఉండు, ఆమె లేదు అని చెప్పి మా ఆయన అప్పుడే అన్నాడు. సరే అని అప్పుడే అన్నాడు. అంబులెన్స్కి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసాం సార్.
మా నాన్నే కొట్టి చంపేశారండి. అక్కడ నించొని ఉన్నాడు. ఏమైంది బెటా చూసావంటే, లేదు నాన్న వెళ్తున్నాను అనేసి వచ్చాను కానీ చనిపోయిందని తెలియదండి.
రోజులానే పోస్టాఫీసులో డ్యూటీ ముగించుకుని ఇంటికొచ్చిన రేణుకను తమ తండ్రి కృష్ణ బయటకు లాక్కెళ్లాడని, తండ్రితో పాటు అత్తలు కూడా అమ్మని దారుణంగా కొట్టారని, అమ్మను చంపి ఇంట్లో తెచ్చి పడేశారంటూ రోదిస్తున్నారు మృతురాలి కూతుళ్ళు. మీ అమ్మ లేవడం లేదని ఓసారి, ఉరేసుకుని చనిపోయిందని మరోసారి నాన్న అబద్ధాలు చెప్పాడని, అమ్మను చంపి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చిత్రీకరిస్తున్నాడని వాపోయారు.
అక్క వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిండంట సార్ వెనకాల. అక్కడ వాళ్ళ ముంగట కొట్టిండు. కానీ వాళ్ళు కూడా ఏం అడగకుండా వాళ్ళు కూడా మా డాడీకి సపోర్ట్ చేసి మా అమ్మని వాళ్ళు, మా అక్క, మా డాడీ వాళ్ళ అక్క చెల్లెలు ఇంకా మా డాడీ కలిసి మా అమ్మని చంపారు. వాళ్ళని మాత్రం వదలొద్దు సార్ ప్లీజ్. మా డాడీ బయటికి వస్తే ఇట్లాంటి ఆడవాళ్ళని ఎంతో మందిని ఆయన ఇట్లానే చేస్తాడు.
హత్యకు గురైన రేణుక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ మార్చురీకి తరలించారు. భార్యను చంపి పరారైన కృష్ణ కోసం గాలిస్తున్నారు పోలీసులు. రేణుక హత్య కేసులో ఎవరెవరి ప్రమేయం ఉందనే కోణంలో విచారిస్తున్నారు పోలీసులు. నిందితుల్ని త్వరలోనే పట్టుకుంటామంటున్నారు.